అందరికీ జై శ్రీరామ్. ఈరోజు శివాజీ చౌక్ నుంచి రెండో గల్లీకి నామకరణ చేయడం జరుగుతున్నది. అమ్మాపురం గ్రామంలో, మా తొర్రూరు మండలం, మానుకోట జిల్లా, శ్రీరామ్ దళ్ ధర్మజాగరణ మరియు బీబీజే హిందూ సేవా సమితి సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి ఈ వాళ్ళందరి సమక్షంలో కార్యకర్తలు మరియు బీబీజే హిందూ సేవా సమితి, శ్రీరామ్ దళ్ ధర్మజాగరణ సభ్యులందరూ కలిసి ఏకస్తులై ఈరోజు ఈ గ్రామంలో ఈ ఒక గల్లీకి కొత్త నామకరణాన్ని చేయడం జరుగుతుంది. దాని నామకరణ ప్రారంభోత్సవానికి చుట్టుపక్కల మన కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనటువంటి ఈ కార్యకర్తలు అందరినీ ఏకతాటిగా వచ్చి దీన్ని జయప్రదం చేయాల్సింది వచ్చింది, చేయాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్య అతిథిగా బిఎం బంజర నుంచి కిన్నెర ప్రసాద్ గారు, శ్రీరామదళ ధర్మజాగరణ వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా మన బీబీజే హిందూ సేవా సమితి ఉపాధ్యక్షుడు అయినటువంటి కిన్నెర శివాజీ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీన్ని ఈ యొక్క ఇనాగ్రేషన్ చేసి, నామకరణాన్ని ప్రారంభోత్సవం చేసి మమ్మల్ని అందరినీ ఆనందింపజేయాల్సిందిగా మనవి.
Chatrapati Sambhaji Maharaj की जय! Chatrapati Sambhaji Maharaj की जय!
आस्ते कदम।
आस्ते कदम।
महाराज।
महाराज।
गणपति।
गणपति।
गजाश्वपति।
गजाश्वपति।
भूपति।
भूपति।
प्रजापति।
प्रजापति।
सुवर्णरत्न श्रीपति।
सुवर्णरत्न श्रीपति।
अष्टावधान जागृत।
अष्टावधान जागृत।
अष्टप्रधान दैष्टित।
अष्टप्रधान दैष्टित।
न्यायालंकार मंडित।
न्यायालंकार मंडित।
शास्त्रास्त्र शास्त्र पंडित।
शास्त्रास्त्र शास्त्र पंडित।
राजनीति धुरंधर।
राजनीति धुरंधर।
प्रौढ़ प्रताप पुरंदर।
प्रौढ़ प्रताप पुरंदर।
क्षत्रिय कुलावतंस।
क्षत्रिय कुलावतंस।
सिंहासनाधीश्वर।
सिंहासनाधीश्वर।
महाराजाधिराजा।
राजा शिवछत्रपति महाराजांचा विजय असो। जय भवानी।
మన మానుకోట జిల్లా అమ్మాపురం గ్రామం, తొర్రూరు మండలంలో ఉన్న అమ్మాపురం గ్రామంలో టైంలో శివాజీ చౌక్ అని చెప్పేసి మన ధర్మ పరిరక్షకుడైన రాజు ఛత్రపతి శివాజీ యొక్క పేరుని పెట్టి అందరికీ ఆదర్శంగా నిలిచిన అమ్మాపురం గ్రామ మన హిందూ బంధువులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వీళ్ళని చూసి చాలా చోట్ల ఈ మార్పులు వచ్చినాయి. అలాగే ఈరోజు మళ్ళీ ఇంకో ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏంటంటే వీళ్ళ యొక్క వీధి ఏదైతే ఉందో ఆ వీధి పేరు కూడా మామూలుగా పిలవటం ఎందుకని చెప్పేసి ఆ వీధి పేరు మన ఇదో పూర్వీకులు ఎవరైతే ఉన్నారో మన ధర్మ పరిరక్షణ చేసిన వాళ్ళు, ఆయన ఛత్రపతి శివాజీ వారసుడైన ఛత్రపతి సంభాజీ మహారాజు యొక్క పేరుని పెట్టి ఈ స్ట్రీట్కి ఓపెనింగ్ చేయాలని చెప్పేసి దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఉన్న ప్రతి వీధికి మన ధర్మ పరిరక్షకుల పేర్లు పెట్టి రాబోయే కాలంలో ఈ ఊరు ప్రతి ఊరికి ఆదర్శంగా నిలవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజు నాడు చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మన హిందూ భావాజాలాలు కలిగిన ప్రతి ఒక్క హిందూ సభ్యులకి మరియు మన భారతీయ సనాతన ధర్మంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఛత్రపతి సంభాజీ మహారాజు ఈ రోజు నాడు ఆయన పేరు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ రోజు నాడు ఆయన పేరు మీద ఈ గల్లీకి పేరు పెట్టడం జరుగుతుంది. మరి ఈ ఛత్రపతి సంభాజీ మహారాజు ధర్మవీరు ఛత్రపతి సంభాజీ ఆయన. శివాజీ మహారాజు ఏ విధానంగా అయితే మన హిందూ స్వరాజ్య సంస్థని ఏర్పాటు చేసి మన ధర్మం కోసం ఏ విధానంగా అయితే బాధపడిండో, ఈ రోజు నాడు ఆయన వల్ల మనం ఈ విధానంగా ఈ రోజు నాడు గొప్పగా గౌరవంగా ఈ భారతదేశంలో జై శ్రీరామ్ అని భగవా గుడ్డలు వేసుకొని గట్టిగా పలుకుతున్నామంటే వాళ్ళు వేసిన బునాది. కాబట్టి ఈ రోజు నాడు మరి మన ఛత్రపతి సంభాజీ మహారాజు ఆయన కూడా మన ఎన్నో పోరాటం చేసి ధర్మాన్ని కాపాడిన ప్రతి ఒక్క హిందూ దాంట్లో ప్రతి ఫస్ట్ పేరు వచ్చేది ఛత్రపతి సంభాజీ మహారాజు. ఎక్కడ లొంగిపోలే ఆయన. ఆయన బాధలు ఈ రోజు నాడు మీరు సినిమా రూపంలో కూడా చూడండి. ఇతిహాసం చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈ రోజులలో మాత్రం మీరు చావా అనే సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, అప్పుడు అర్థమవుతుంది. చావా సినిమా రాకతల్లే మన వాళ్ళు కిన్నెర రాజ్కుమారు, మన వాళ్ళు ఇక్కడ ఈ ఛత్రపతి సంభాజీ నగర్లో ఉన్న వాళ్ళందరూ ఆలోచించి ఆయన పేరు ఫస్టే డిక్లేర్ చేశారు, ఈ నగరానికి ఈ ఏరియాకి మేము ఈ పేరు పెట్టాలని. కాబట్టి ఆయన పేరు పెట్టినందుకు మరి ఈ రోజు నాడు మన వచ్చిన వాళ్ళు హిందూ బంధువులందరికీ, మన వాళ్ళకి, మరి మన శ్రీరామ్ దళ ధర్మ జాగరణ సంస్థాపకమైన మన కిన్నెర ప్రసాద్ గారికి, మరి మన శ్రీరామ్ దళ ధర్మ జాగరణ ఉపాధ్యక్షులు శ్రీపాటి విశాల్ గారికి, మరి అదేవిధంగా వచ్చిన పెద్దవాళ్ళకి, గురుజనులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.